నేను వద్దురా అన్న, ఉదయాన్నే తీసుకెళ్ళిండు. దోల తీర్చేస్తుండు. ప్రతిరోజు అడుగుతుండు మా తమ్ముడు, జాగింగ్ రా జాగింగ్ రా అని. అదేందో చూద్దామని ఎర్లీ మార్నింగే పోయినా, అష్ట కష్టాలు పడాల్సి వచ్చింది. స్లిప్పింగ్ ఆడన్నాడు, స్లిప్పింగ్ ఇచ్చేసిండు. ఆడే డంపింగ్స్ పెట్టిండు, స్టెప్స్ ఏదేదో పెట్టిండు. మధ్యలో అటు ఇటు వస్తుండు, అన్న అట్లా కాదన్న ఇట్లా, ఇట్లా కాదన్న అట్లా అని చెప్పుకుంటూ వచ్చిండు. ఏదేమైనా కానీ fitness అనేది చాలా ఇంపార్టెంట్ చేసుకుంటూ ఉండిపోయినా. అందులోనే మా వాడు వచ్చిండు, అన్న అట్ట కాదన్న ఎట్లా వంగాలన్న అని పెట్టిండు. ఆడి నొక్కి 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 చాలా ఇబ్బంది పడ్డా. ఈరోజు మాత్రం దోల తీరిపోయింది. ఏదేమైనా కానీ మళ్ళీ డిప్స్ తీయమన్నాడు. డిప్స్ తీద్దాం అనుకునే లోపు చేతులు వణుకుతా ఉన్నాయి పైకి కిందికి లేస్తుంటే. అటు ఇటు చూసినా నడుము వంకర పోతుంది అనుకుని చూసినలే కానీ స్టిఫ్నెస్ కోసం చూసిన. ఏదేమైనా కానీ fitness అనేది ఇంపార్టెంట్, మీరు కూడా చూసుకోండి fitness.